Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి పల్లీలు పూల్ మఖానాతో లడ్డూని తయారు చేసుకోవడము. అయితే ఎక్కువగా పల్లీలను చూపిస్తున్నా అనుకుంటున్నారా? లేదండి, పిల్లల ఎదుగుదలకైతే చాలా మంచిది అండ్ మ్యాక్సిమం పిల్లల డైట్లో యాడ్ చేస్తూ ఉండాలి. సో ఇప్పుడు ఒక బౌల్ వరకు పల్లీలని వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిస్తున్నాను. అదే ప్యాన్లోనే అదే బౌల్తో ఒక బౌల్ వరకు పూల్ మఖానాన్ని వేసి 2 నిమిషాలు వేయించిన తర్వాత బాదం పప్పుని, గుమ్మడి గింజల్ని యాడ్ చేస్తున్నాను. అయితే నా దగ్గర ఈ డ్రై ఫ్రూట్సే ఉన్నాయి, సో ఇవే యాడ్ చేస్తున్నాను. ఏ డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు, ఈజీగా తయారు చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత
చల్లారిన డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లోకి తీసుకొని 4 నుంచి 5 వరకు ఇలాచీలని పొట్టు తీసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పూల్ మఖానాన్ని కూడా వేసి ఇలాచీని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత
వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసి కొంచెం బరకగానే గ్రైండ్ చేయాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేస్తే నమిలేటప్పుడు పంటికి తగులుతుంది కాబట్టి టేస్టీగా అనిపిస్తాయి. ఒక బౌల్ పూల్ మఖానా, ఒక బౌల్ పల్లీలకి, ఒక బౌల్ వరకు బెల్లము పౌడర్ని తీసుకుని యాడ్ చేసి మరొకసారి గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకుని పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని
మనకు కావలసిన సైజులో ముద్దల్ని తయారు చేసుకుంటే ఎంతో రుచికరమైన పూల్ మఖానా పల్లీ లడ్డూలు అనేవి రెడీ. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ పాకం పట్టే పని లేదు, జస్ట్ వేయించి తయారు చేస్తున్నాము కాబట్టి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. హెల్తీ స్నాక్స్ అండి ఇవి. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.